హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని వడియాల పులుసు అయితే చేస్తున్నానండి. మినప వడియాలతో పులుసు పెడితే మామూలుగా ఉండదు, ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే, ఊడ్చుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి మేమైతే ఎండాకాలం రాగానే పెట్టుకొని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఉత్తిగా వేయించుకొని తిన్నా కూడా భలే ఉంటాయండి, క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ అనేది అమ్మ అమ్మమ్మల నుంచి ఉన్న రెసిపీ అనండి, కొత్తగా నేను చేసేది ఏమీ లేదు దీనికి. ముందుగా దీన్ని అయితే ఒక కప్పు వడియాలు అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాగానే పెట్టుకొని వడియాలు వేపుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే కాస్త వేడి చేసుకోవాలండి. ఈ వడియాలు అనేది కర్రీ చేసుకునే ముందే కాస్త వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు ఈ వడియాలు వేపుతున్నప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళి 1-2 వడియాలు వేపిన తర్వాత తీసుకొని తినేవాళ్ళము. మళ్ళీ మీలో ఎంతమందికి ఈ మెమొరీస్ ఉన్నాయో కింద కామెంట్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. మేమైతే ఏం చక్కగా తినేసేవాళ్ళమండి. సగం వడియాలు కూరకు వెళ్ళిపోతే సగం మా కడుపులోకి వెళ్ళిపోయాయి. ఈ విధంగా వడియాలన్నీ కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఊరికనే రంగు వచ్చేస్తాయి. ఇవి వేగేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. మనం పులుసు పోసుకోవాలి కాబట్టి ఈ లోపు నానిపోతుంది. ఈ మాత్రం కలర్ వస్తే చాలు. బయటికి తీసేసిన తర్వాత ఇంకొంచెం కలర్ ఎక్కువగానే వస్తాయి. మరీ నల్లగా మార్చుకోకండి, అలా మార్చుకుంటే టేస్ట్ మాడిపోతుంది. ఇంకా వడియాలన్నింటినీ అయితే ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాము. నేనైతే కర్రీకి డీప్ ఫ్రైకి ఒకేసారి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను సరిపడా. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే అవసరం లేదు. పులుసు కూరలకి ఏదైనా సరే ఒక స్పూన్ ఆయిల్ ఎక్కువే పడుతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. వడియాలన్నింటినీ అయితే తీసి పక్కనైతే ఉంచుకున్నాను. ఈ విధంగా కలర్ అయితే వచ్చేసాయి, చూస్తున్నారు కదా. ఈ టైంలో ఒక 2 వడియాలు అయితే మన పొట్టలో వేసేద్దాము. ఆ తర్వాత అదే ఆయిల్లోని ఇప్పుడు పోపు దినుసులు అన్నిటిని అయితే యాడ్ చేసుకుందాము. మన పులుసు కూరలు చేస్తున్నప్పుడు పోపు దినుసులతో పాటు ఎండుమిర్చి అనేది కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచి వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నిటిని అయితే వేసుకొని కాస్త దోరగా అయితే వేపుకోవాలి. ఇవన్నీ వేగుతున్నప్పుడు కట్ చేసినటువంటి పచ్చిమిర్చి చీలికల్ని ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని అయితే వేసుకుంటున్నాను. వెంటనే ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. వడియాల పులుసులోకి ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. వడియాల పులుసే కానీ కోడిగుడ్డు పులుసే కానీ పులుసు కూరలు చేసినప్పుడు ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 3 రెబ్బలు కరివేపాకు ఫ్రెష్ది అయితే తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం ఆనియన్స్ ఎక్కువ వేసాం కాబట్టి త్వరగా మగ్గదు కాబట్టి దీంట్లోనే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కల్లుప్పుని ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి.
ఇలా ఉల్లిపాయలో సాల్ట్ వేసుకోవటం వల్ల త్వరగా దీంట్లో ఉన్న చెమ్మంతా దిగిపోయి ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిపోతుంది, వేగుతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇక మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి 5 నిమిషాలకు ఒకసారి మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉంటే ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గిపోతుంది. మనం వేసినప్పుడేమో ఉల్లిపాయ ముక్కలు ఎన్ని ఉంటాయి, కానీ తినేటప్పుడు మాత్రం ఎన్నో ఉండవండి. మగ్గిపోయి కర్రీ అంతా దగ్గరికి అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో అయితే మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చాయి. కొంచెం కొంచెంగా రంగు అయితే మారుతుంది ఉల్లిపాయ రంగు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ మారుతున్నప్పుడు అన్నీ సమానంగా వేగాలి కాబట్టి ఒకటికి 2 సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అప్పుడు వేగినవన్నీ పైకి వస్తూ ఉంటాయి. అప్పుడు కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. ఉల్లిపాయ వేగకపోతే అవి కసుక్కన తగులుకుంటూ పంట కింద అస్సలు బాగోదు. ఈ టైంలో వేయించుకున్నటువంటి వడియాలను కూడా వేయండి. ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది ఈ వడియాలకు కూడా బాగా పడుతుంది. ఇవి కూడా మగ్గుతాయి. ఒకసారి వడియాలు వేసిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. చాలామంది పెళ్లి భోజనాల్లో కూడా పెడుతున్నారు కదా, ఎంతో ఇష్టంగా తింటారండి వడియాల పులుసు. ఇంకా దీంట్లో కోడిగుడ్డు వేసి పులుసు చేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. ఆ రెసిపీ ఈసారి ఎప్పుడైనా వీలున్నప్పుడు చూపిస్తాను. మా ఇంట్లో అయితే ఎంత చేసినా ఒక్క పూటకే వస్తుందండి. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ వరకు మెత్తగా పేస్ట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి పచ్చివాసన పోయేదాకా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు పర్లేదు, ఉంటే మాత్రం వేసుకోండి. ఈ విధంగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలకి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ స్మెల్ వచ్చినప్పుడు దీంట్లోని మీ కర్రీకి సరిపడా ఒక చిటికెడు పసుపుని అయితే యాడ్ చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే పడుతుంది. పసుపు వేసుకున్న తర్వాత కూరకారం వేసుకోండి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి కూరకారం ఎక్కువైతే పట్టదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ అండి. ఆ పౌడర్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. పులుసు కూరలు ఎప్పుడు చేసినా సరే ముక్కలతో పాటు ఈ మసాలాలన్నీ వేసి ఒకసారి బాగా కలతిప్పుకున్న తర్వాత మాత్రమే పులుసు పోసుకుంటే సరిపోతుందండి. లేదంటే పైకంతా తేలిపోయి ఒకలాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, మసాలాలు అయితే బాగా పట్టేసాయి ముక్కలు అన్నిటికీ కూడా. ఇప్పుడు మనకు వడియాలు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తగా అవటం కోసం సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి చింతపండు పులుసు అయితే నేను తీసి పక్కన ఉంచుకున్నాను కదా, ఆ పులుసు మొత్తాన్ని అయితే వేసుకొని సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ పులుసు అనేది సరిపోదు. సో ఇక్కడ నేను సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది ఏమో ఘాటు ఎక్కువ తింటారు కదా, పులుపు తక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు మీ పులుపుని అడ్జస్ట్ చేసుకోండి. మేమైతే ఇక్కడ పులుసు కూరలో కంపల్సరీగా బెల్లం వేసుకుంటాము. అందుకని ఒక కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. కొంతమంది పంచదార వేసుకుంటారు, కొంతమంది ఏమీ వేసుకోకుండా కూడా తింటారు. ఈ విధంగా పులుసు అయితే బాగా దగ్గరకైతే ఉడకాలండి. ఇలా దగ్గరికి ఉడికినప్పుడు ఇంకొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, సింపుల్ అండ్ టేస్టీ వడియాల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా అంతే అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.